హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు చింతకాయ తొక్కు చేస్తున్నానండి. ఆల్రెడీ తొక్కు పెట్టిన సంవత్సరం క్రితం తొక్కు ఉంది, చింతకాయ తొక్కు. దాన్ని ఇప్పుడు పచ్చిమిర్చి వేసి పచ్చడి చేస్తున్నాను. ఇక్కడ మిక్సీలో వేసుకోవాల్సిందే, పచ్చడి బండలు అయితే దొరకవు. ట్రై చేస్తున్నాను, చిన్న బండ ఒకటి ఉంది, దాంట్లో ట్రై చేస్తాను. ఈరోజైతే ఆ ప్రాసెస్ అయితే చూపిస్తాను. ఇదిగోండి, కొంచెం తీసుకున్నాను వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇవి సరిపోతాయి అనుకుంటున్నా. ఇవి ఇంకా జీలకర్ర ఆవాలన్నీ వేసి చేయాలి. ఇప్పుడు అదైతే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం.
ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుందాం. పచ్చిమిర్చి అన్నీ ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను. ఇప్పుడు ముందుగా కొంచెం మెంతులు వేసుకుందాం. మెంతులు బాగా వేగి కొంచెం బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత మిగిలినవన్నీ కొంచెం కొంచెం వేసుకోవాలి. ధనియాలు, అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకుందాం. ఇప్పుడు వీటిల్లో పచ్చిమిర్చి ఎత్తి వేసేసుకుందాము. అన్నీ కలిపి ఫ్రై చేసి పెట్టుకోవాలి వీటిని. నూనె అయితే కొంచెం ఎక్కువ అయింది, అయితే కొంచెం బాగా మగ్గిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకుందాం వీటిని. బాగా మాడాల్సిన అవసరం లేదు. తీసి పెట్టుకున్నాక వీటిలో వెల్లుల్లిపాయి, జీలకర్ర వేసి మనం మిక్సీ పట్టుకుందాం వీటిని. చూసారు కదా, ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకోవాలి. దీంట్లోనే నేను తొక్కు కూడా వేసేస్తున్నాను, ఎందుకంటే దాంట్లో గింజ ఉంటుంది, చూసి వేసుకోవాలి. చింతకాయ తొక్కు ఇది. బండ చిన్నది, మరీ చిన్నది అయిపోయింది, పచ్చడి నలగదని చిన్న బండ ఉంది, అందుకని మిక్సీలోనే వేస్తున్నాను. ఇప్పుడైతే మిక్సీ పట్టుకుందాము. మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు నేను ఫ్రై చేసుకోవాలి. నేను ఇందాక తీసిన ఆయిల్లోనే వెల్లుల్లిపాయ వేసుకున్నాను. కొంచెం ఆయిల్ దాంట్లో మిగిలింది కదా, దాంట్లోనే వెల్లుల్లిపాయ, పోపు దినుసులు అన్నీ వేసుకుని ఇంగువ కూడా వేస్తారు కొంతమంది, బాగుంటుంది ఇంగువ వేస్తే కూడా, కానీ నేను వేయలేదు. ఇప్పుడు కొంచెమే కదా అయిపోతుందిలే అనేసి. చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పోపు అంతా మనము పచ్చడి మిక్సీ పట్టుకున్న పచ్చడిలో పైన వేసేసుకుందాము. చాలా ఇప్పుడు ఇదంతా ఎత్తి దాంట్లో వేసేసుకుని కలుపుకోవాలి నీట్గా. చూసారు కదా, ఇప్పుడు ఇలా కలిపేసుకుంటే నీట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో నేను కలిపి చూపిస్తాను ఎంత టేస్ట్ ఉంటుందో చూడండి. వేడి వేడి అన్నం అండి, ఇప్పుడే దించాను, పొగలొస్తుంది, కాలిపోతుంది. ఇంత వేడి అన్నంలో చింతకాయ పచ్చడి కొంచెం నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ నేను నెయ్యి ఎక్కువ వాడను. సో మనం ఇప్పుడైతే ట్రై చేద్దాము. ఎంత అంటే చింతకాయ తొక్కు తినని వాళ్ళు ఆంధ్ర వాళ్ళు ఉండరు, ప్రతి ఒక్కరికి ఇది టేస్ట్ అయితే తెలుసు. నేను ఇది సింపుల్గా అంటే అప్పటికప్పుడు మనం కొంచెం ఎక్కువ చేస్తే నిల్వ ఉంటుంది. ఇదైతే ఒక్క రోజుకి సరిపోతుందని కొంచెమే చేశాను. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఇలా వేడి వేడి అన్నంలో తిని చూడండి. ఇద్దండి ముద్ద, ఎంత కమ్మటి ముద్ద, చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you so much video చివరి వరకు చూసినందుకు.
ఇంకో విషయం అండి, ఈ మంత్ నాకైతే నా ఫస్ట్ శాలరీ, నా యూట్యూబ్ ఫస్ట్ శాలరీ వచ్చింది. అది ఎంత వచ్చింది ఏంటి అని ఒక వీడియో అయితే పెడతాను, మీతో షేర్ చేసుకుంటాను. Thank you so much.